actor Mammootty మలయాళ చిత్ర పరిశ్రమలో తిరుగులేని కథానాయకుడు. భారతీయ సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ యాక్టర్. వందలాది పాత్రల్లో విభిన్నమైనటువంటి నటనతో నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో గుడి కట్టుకున్న అందాల నటుడు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ ఇలా అన్ని భాషల్లో నటించిన మలయాళ భాషలో మాత్రం తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ actor Mammootty గారు. మమ్ముట్టి గారు మన తెలుగు వారికి కూడా పరిచయం. ఎందుకంటే చాలా సినిమాల్లో ఆయన తెలుగులో కూడా నటించడం జరిగింది. మరీ ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బయోపిక్ యాత్రలో ఆయన నటన అద్భుతమని చెప్పొచ్చు. ఆయన సినీ నటుడిగా, సినీ దర్శకుడిగా, నిర్మాతగా కూడా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. భారతీయ సినీ చరిత్రలో అరుదైన నటుల్లో మమ్ముట్టి గారు ఒకరు. ఎందుకంటే విభిన్నమైనటువంటి పాత్రల్లో నటించడం ఆయన దిట్ట అని చెప్పవచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.